Raji కథలకి స్వాగతం. ఈరోజు స్త్రీ అనే కథని విందామండి. ఈ కథ రచయిత రావినూతల సువర్ణ కన్నన్ గారు. ఇది ఆడియో కథ. మగమహారాజు ఎన్నైనా చేస్తాడు. మనదెలాంటి దేశం? సీత, సావిత్రి, సుమతులు పుట్టిన దేశం. మగాడేం చేసినా చూసి చూడనట్టుండాలి. ఆ రోజు సుబ్బులు అత్తారింటికి వెళ్తోంది. ఆరడుగుల సుబ్బారావు వెనక ఐదడుగుల సుబ్బులు భయం భయంగా ఒదిగొదిగి నిల్చుంది. సుబ్బులకి తల్లిదండ్రులంటే భయం, అన్నదమ్ములంటే భయం. బామ్మ కల్లెర్ర చేసినా, తాతయ్య గావు కేక పెట్టినా కూడా భయమే. ఇంకా చాలా భయాలున్నాయి ఆమెకి. అక్క కొడుకు ఈల వేసినా, అన్న కూతురు అల్లరి చేసినా, ఇంటి దూడ రెంకి వేసినా, పెంపుడు కుక్క అరిచినా, ఇంకా బల్లి, కప్ప, బొద్దింకల్లాంటి వాటిని చూసినా భయమే. అంతెందుకు, భయం ముందు పుట్టి సుబ్బులు తర్వాత పుట్టింది. అలాంటి సుబ్బులు పల్లెలు తప్ప పట్నాలు కల్లోనైనా చూడని సుబ్బులు కాంట్రాక్టర్ భర్తతో పట్నానికి వెళ్ళబోతోంది. అమ్మా సుబ్బులు, నువ్వు అసలే పెరికి సన్నాసివి, మీదా ఉమ్మడి కుటుంబం, ఎలా నెగ్గుకొస్తావో ఏమిటో అంటూ కంటతడి పెట్టుకుంటున్న తల్లిని బేలగా చూసింది సుబ్బులు. పదండి పదండి, అవతల వర్జ్యం వచ్చేస్తుంది అన్న తండ్రి మాటలకి కంగారుగా రెండెడ్ల బండికేసి నడిచింది. బండి పొలిమేరలు దాటేదాకా జాగ్రత్తలు చెబుతూనే ఉంది తల్లి. బేలగా తలూపుతూనే ఉంది సుబ్బులు. ట్రైన్ ఎక్కించి తండ్రి అన్నలు కూడా వంద జాగ్రత్తలు చెప్పి వీడుకోలు తీసుకున్నారు ఆమె దగ్గర. ఒంటరిగా భర్తతో వెడుతున్న సుబ్బులకి కాస్త ఆనందంగానూ కాస్త దిగులుగానూ ఉంది. ఏమిటి ఆలోచిస్తున్నావు అన్నాడు సుబ్బారావు. తుల్లిపడి చూసింది సుబ్బులు. పట్నానికి రావడానికి భయపడుతున్నావా లాలనగా అన్నాడతను. ఊహూ, సిగ్గుగా నవ్వింది సుబ్బులు. సుబ్బులు కాపురానికి వచ్చాక ఆమె భయాలు రెట్టింపయ్యాయి. అత్త ఆడపడుచులకి తోడికోడళ్ళకి చాకరీ చేయడం ఆమెకు అంత కష్టం అనిపించలేదు. కానీ వాళ్ళ మాటలు కాస్త కష్టంగా తోచాయి ఆమెకి. ఏయ్ అయోమయం, ఎక్కడ చచ్చావు? ఇది భర్త ముద్దు పిలుపు. ఎంతసేపు ఆ వీధి గుమ్మం పట్టుకొని వేలాడకపోతే కాస్త కొంపలో తగలరాదు. ఇది అత్తగారి విసురు. వీధిలో అయితేనే ఈవిడగారి అందాల్ని అందరూ చూసేది. ఇది ఆడపడుచు జానకి అభిప్రాయం. మీకు తెలియదు కానీ అత్తయ్య, మన ఎదురింటి పోలీస్ ఇన్స్పెక్టర్ దృష్టంతా ఈవిడగారి మీదే. మొన్న చూశాను, ఇద్దరూ ఒకరినొకరు అలా తన్మయత్వంగా చూస్తూ నిల్చుండిపోయారు. తోడికోడలి గుసగుసలు. ఇవన్నీ వింటూనే ఉంటుంది సుబ్బులు. అందుకే ఆమె వీధిలో కల్ కెళ్ళాలంటే మరీ భయం. రాను రాను సుబ్బులు ఆ ఇంట జీతం లేని నౌకరుగా తయారైంది. చివాట్లు లేందే ఆమెకి క్షణం గడవదు.
అడపా దడపా డబ్బు కోసం పుట్టింటికి పంపాడు భర్త డబ్బు తెమ్మని. ఒకటి రెండు సార్లు ఇచ్చినా ఆపై ఇవ్వననేశారు తల్లిదండ్రులు. తిరుగు ప్రయాణంలో వచ్చిన భార్యను చూసి డబ్బు తెచ్చావా అన్నాడు సుబ్బారావు. ఊహూ భయంగా అంది సుబ్బులు. ఏం అరిచాడతను. అమ్మ ఇవ్వనంది. అగ్గి మీద గుగ్గిలంలా మండిపడ్డాడు సుబ్బారావు. వెంటనే నాలుగు తిట్టి మళ్ళీ పంపాడు. అదే వేగంతో వచ్చేసింది సుబ్బులు వట్టి చేతులతో. అలా పుట్టింటి వారు భర్త బాల్లా ఆడుకున్నారామెని కొన్నాళ్ళు. విసిగిపోయిన సుబ్బులు ఇంకా నేను వెళ్ళను అనేసింది. ఆవేశం పట్టలేని సుబ్బారావు ఆమెను జుట్టు పట్టుకొని వంచి వీపు మీద నాలుగు గుద్దులు గుద్దాడు. ఏదో నాలుగు డబ్బులు రాలుతాయి గాని కానీ లేకపోతే నీ చదువు చూసి చదువును చూసా, ధైర్య సాహసాలు చూసా నిన్ను చేసుకున్నది అంటూ రంకెలు వేశాడు. సుబ్బులు నోరు విప్పలేదు. ఏమే అలా మూగిదయ్యంలా ఉండకపోతే మీ బాబు దగ్గరికి వెళ్ళి నీ వాటా పంచియమని అడగలేవు? ఓ మూల చెల్లెలు పెళ్లి చెయ్యాలని వాడు ఆరాట పడుతుంటే కట్టుకున్న దానివై ఉండి ఆ మాత్రం కనికరం చూపించలేవు అంటూ విరుచుకుపడింది అత్తగారు. దానికి నోరు తెరవలేదు సుబ్బులు. తిట్టి తిట్టి అలసిపోయిన తల్లి కొడుకులు సుబ్బు నెత్తిన రెండు మెత్తి మరీపోయారు. ఆ రోజంతా క కట్టకట్టుకొని సినిమాకి వెళ్ళారు. ఒక్క జానకి సుబ్బుల్ని రమ్మనలేదు. ఆమె వస్తానన్నా వస్తానలేదు. ఆమె తన గదిలోకి వెళ్ళి పడుకొని ఏదో పుస్తకం చదువుకుంటుంది. వంట పని ముగించుకొని ఎనిమిది అవుతుండగా వంటింట్లో ఏదో చప్పుడై ఈ వచ్చి లైట్ వేసిన సుబ్బులు అక్కడ కనిపించిన దృశ్యానికి కొయ్యబారిపోయింది. పక్కింటి రాంబాబు ఒళ్ళో దాదాపు నగ్నంగా జానకి. అక్కడి నుంచి తప్పుకోవాలన్న ధ్యాస కూడా లేకుండా అలా నిల్చుండిపోయింది సుబ్బులు. ఆమె తేరుకొని చూసేసరికి రాంబాబు మాయమైపోయాడు. జానకి మాత్రం నిప్పులు చెరిగే కళ్ళతో చూస్తూ నిల్చుంది. ఇప్పుడు ఆమె వంటి నిండా బట్టలున్నాయి. ఇప్పుడేం చూశావు? కొట్టినట్టే అడిగింది. అదే నువ్వు రాంబాబు. ఆగు గద్దించింది జానకి. ఇప్పుడు చూసింది నువ్వు పూర్తిగా మర్చిపోవాలి. అలాగే అన్నట్టు తలూపింది సుబ్బులు. మర్చిపోకపోతే ఏం జరుగుతుందో తెలుసా? బెదురుగా చూసిందామె. ఎదురింటి ఇన్స్పెక్టర్కి నీకు సంబంధం ఉందని నా కల్లారా చూశానని నీ మొగుడుతో చెప్తాను. అమ్మో! భయంతో వణికిపోయింది సుబ్బులు. హూ విసురుగా వెళ్ళిపోయింది జానకి. అలా రకరకాల స్వారీ చేస్తున్నారు ఆమె మీద. కావాలని ఆమె మీద బొద్దింకలు బల్లులు పడేయడం, ఆమె కంగారుగా పడుతు పరిగెడుతుంటే అరిచి అల్లరి చెయ్యడం, ఆమె నిస్సహాయంగా ఏడుస్తుంటే పడి పడి నవ్వడం మా ఇంట్లో వారందరికీ ఓ వేడుకైపోయింది. అంతటితో ఆగలేదు. ఓ రోజు సుబ్బారావు ఓ బజారు స్త్రీని సరాసరి ఇంటికే తీసుకొచ్చేశాడు.
ఏడుస్తూ అత్తగారికి చెప్పుకు చెప్పుకుంటే బాగుంది, మగమహారాజు ఎన్నైనా చేస్తాడు. మీ మామగారి కాలంలో ఆయనకి పాతిక మంది స్త్రీలతో సంబంధం ఉండేది. నేను నోరెత్తేదాన్నా? అయినా మనదెలాంటి దేశం? సీతా సావిత్రి సుమతులు పుట్టిన దేశం. ఇలాంటివన్నీ కాస్త చూసి చూడనట్టుండాలి. అంతేగాని ఇలాగే చూసుకుంటే అసలు ఇక్కడి నుంచే తరిమేయగలడు, జాగ్రత్త అంటూ పెద్ద లెక్చరర్ ఇచ్చింది ఆవిడ. మనసులో అగ్నిపర్వతాలు బద్దలవుతున్న సుమతి కథని గుర్తుకు తెచ్చుకొని నిజమే అనుకొని తనని తాను ఓదార్చుకుంది సుబ్బులు. తర్వాత తర్వాత తరచూ ఎవరో ఒకరిని ఇంటికి తీసుకురావడం, భార్య చేత వాళ్ళకి చాకరీలు చేయించడం, వాళ్ళ ముందే ఆమెను అవమానించడం, పగలబడి నవ్వడం, భార్య ముందే వాళ్ళతో మోటు సరసాలాడడం అలవాటైపోయింది సుబ్బారావుకి. ఇంట్లో అందరికీ ఆమె ఒక ఆట వస్తువైపోయింది. పని మనిషి ద్వారా ఆ ఇంటి చరిత్ర గురించి విన్న ఎదురు ఇంటి ఇన్స్పెక్టర్ కుటుంబానికి మాత్రం ఆమె పట్ల అంతులేని సానుభూతి. కానీ ఆమె ఓదార్చడానికి ఆ ఇంట ఎవరికీ అవకాశం రాలేదు. ఎప్పుడైనా అనుకోకుండా తటస్థపడితే తనని చూసి భయంతో రెపరెపలాడే ఆమె విశాల నేత్రాల్లోకి సభ్యతని కూడా మర్చిపోయి అలా చూస్తుండిపోయేవాడు ఆ ఇన్స్పెక్టర్. అప్పుడు బెదిరిపోతూ మరీ చూసేవామె కళ్ళు. కాలం గడిచిపోతుంది. జానకి రాంబాబుల ప్రణయం విచ్చలవిడిగా సాగిపోతుంది. సుబ్బారావు సారాకాంతల శృంగారం శృతిమించిపోతుంది. ఎన్ని చూసినా తనకు పట్టనట్టు నిమిత్తమాత్రంగా ఉండిపోయింది సుబ్బులు. అవును మరి, ఆమె పతివ్రత. సావిత్రి సుమతుల పుట్టిన పుణ్యభూమిలో జన్మించిన సుబ్బులు ఆ మాత్రం పాతివ్రత్యం చూపించాల్సిందే. ఏమే దయ్యం, హాల్లోంచి అరిచాడు సుబ్బారావు. చేతిలోని పనినలా వదిలేసి పరిగెత్తుకొచ్చింది సుబ్బులు. మేడ మీదకెళ్ళబోతున్న భర్త, అతని భుజంకి వేలాడుతున్న ఓ అంగన. ఏమిటి అన్నట్టు చూసింది సుబ్బులు. ఇదిగో ఈ బట్టలు ఉతికారే. ఆమె మీదికి రెండు చీరలు విసిరింది ఆ అంగన. ఏం వినిపించిందా అరిచాడు భర్త. మౌనంగా తలూపింది సుబ్బులు. ఏ డార్లింగ్, నీ పెళ్ళానికి మాటలు రావా వయ్యారంగా అందామె. మాటలు రాక కాదు, పొగరు. చేతిలోని బౌండ్ పుస్తకం భార్య ముఖానికేసి కొడుతూ అన్నాడు సుబ్బారావు. కిసుక్కున నవ్విందా యువతి. కిక్కురుమనలేదు సుబ్బులు. ఏం నీకే చెప్పేది మళ్ళీ అరిచాడతను. ఆ కంగారుగా అనేసి చీరలు తీసుకుని పరుగులాంటి నడకతో వెళ్ళిపోయింది సుబ్బులు. వెనక నుంచి వాళ్ళిద్దరి నవ్వులు అలలు అలలుగా సాగి ఆమెను వణికించేశాయి. మౌనంగా బట్టలు ఉతికి ఆరేసింది. ఆ రాత్రి తల్లి కొడుకులు గుసగుసలాడుకోవడం అది తనని గురించే అవడంతో బిత్తరపోయింది సుబ్బులు. కొంపతీసి తనని పుట్టింటికి పంపరు కదా అని అనుకుంది భయంగా.
సుబ్బులు! ఒంటరిగా కూర్చొని ఏదో ఆలోచిస్తున్న సుబ్బులు తుల్లిపడింది. ఎదురుగా భర్త, చిరునవ్వుతో చూస్తున్న భర్త. గభాల్న లేచింది. దెయ్యం, భూతం, అయోమయం లాంటి పేర్లతో తప్ప పేరు పెట్టి పిలిచి చాలా రోజులైందా ఇంట్లో. ఏమిటి ఒంట్లో బాగోలేదా? ఆప్యాయంగా అన్నాడు సుబ్బారావు. బిత్తరపోయింది. సూర్యరశ్మికి కరిగిపోయిన మంచులా ఆమెలోని బింకం కరిగిపోయింది. అరచేతుల్లో మొహం దాచుకొని బోరుమంది. చచా ఏమిటిది అంటూ దగ్గరగా తీసుకొని ఓదారుస్తూ నాడతను. తన ప్రవర్తనకు క్షమించమన్నాడు. ఇన్నాళ్ళు ఆమె విలువ తెలుసుకోనందుకు తెగ బాధపడిపోయాడు. చాలా రోజుల తర్వాత భర్త గుండెల మీద హాయిగా నిద్రపోయింది సామాన్య భారత నారీ సుబ్బులు. ఉదయం పదకొండు గంటలయ్యింది. అందరి భోజనాలు అయిపోయాయి. సుబ్బారావు ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఒక ముసలావిడ తప్ప ఆడపడుచు, తోడికోడళ్ళు, వారి భర్తలు పన్నెండు గంటల ఆట సినిమాకెళ్ళారు. సంతోషాతిశయంతో తలారా స్నానం చేసి బారెడు జుట్టును వదులుగా జడల్లుకొని కడిగిన ముత్యంలా ఉంది సుబ్బులు. పన్నెండవుతుండగా సుబ్బారావు వచ్చాడు. అరే ఆఫీస్కి వెళ్ళలేదు అంది సుబ్బులు. ఊహు నవ్వాడతను. ఏదో అనబోయి భర్త వెంట మరో వ్యక్తి ఉండడంతో చటుక్కున లోపలికి వెళ్ళిపోయింది సుబ్బులు. అరే సుబ్బులు వెళ్ళకు, ఈయన మా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు, మన ఇంటికి టీకు పిలిచాను, ఈమె నా భార్య అంటూ ఒక్కొక్కరికి పరిచయం చేశాడు సుబ్బారావు. కంగారుగా నమస్కరించి అత్తయ్య గారిని పిలుస్తాను అంటూ వెళ్ళబోతున్న భార్యను ఆపేశాడు సుబ్బారావు. అమ్మ నిద్రపోతున్నట్టుంది, లేపకు, కాస్త కాఫీ టిఫిన్ నువ్వే చెయ్యి అంటే గబగబా వెళ్ళి కాఫీ టిఫిన్ తయారు చేసింది సుబ్బులు. ఇద్దరికీ చెరో ప్లేటు అందించింది. అతిథి తమ పడగ్గదిలో తమ మంచాన మీద కూర్చోవడం సుతారాము నచ్చలేదామెకి. అయినా అది కాదనే ధైర్యం కానీ చొరవ కానీ లేదామెకి. సుబ్బులు మీరు మాట్లాడుతుండండి, నేను ఇప్పుడే వస్తాను అంటూ వంటింటికేసి వెళ్తున్న భర్తని చూసి బిత్తరపోయింది. కూర్చో అన్నాడు అతిథి మర్యాదగా. అతని నుంచి బ్రాందీ వాసన గుప్పుమంది. పర్వాలేదు మీరు తినండి, నేను ఇప్పుడే వస్తాను అంటూ కంగారుగా బయటికి రాబోతున్న ఆమెని చెయ్యి పట్టి ఆపేశాడతను. వదలండి విదిలించుకోబోయింది ఆమె. వదలడానికి కాదు పట్టుకుంది, వెగిలిగా నవ్వాడతను. హడలిపోయిన ఆమె బలంగా చెయ్యిని విదిల్చుకొని ఒక్క అంగలో వంటింట్లోకి వచ్చి పడింది. మనిషి నిలువెల్లా వణికిపోతోంది. ఏమిటి మొహం చిట్లించాడు సుబ్బారావు. అతను నా చెయ్యి దుఃఖంతో ఆమెకి మాట రావడం లేదు. ఓస్ అంతే కదా నవ్వేశాడతను.
బిత్తరపోయిందామె. అవును సుబ్బులు, అతను నిన్నెక్కడో చూశాట. నీలా అమాయకంగా ఉండేవాళ్ళన్నా బిత్తర చూపులు చూసేవాళ్ళన్నా అతనికి ఎంతో ఇష్టమట. అందుకే అందుకే భయంగా చూసిందామె. మరేం లేదు, ఇవాళ అతనితో నువ్వు సరదాగా గడిపేయి. చచా, అప్రయత్నంగా అంది ఆమె. ఈ సభ్య సమాజంలో ఇదేమంత తప్పు కాదు సుబ్బులు. భర్తని నేను చెప్తున్నాను కదా, నువ్వు ఊ అంటే మనకి చాలా కాంట్రాక్ట్స్ వస్తాయి, లక్షలకి లక్షలు. అతని మాట పూర్తి కానేలేదు. డబ్బు కోసం ఇంత నీచమైన పని చేస్తారా అంది సుబ్బులు తెల్లబోతూ. ఇందులో నీచమైన పనేముంది అంటూ ఎన్నో విధాల నచ్చజెప్పజూశాడు సుబ్బారావు. అయితే ఆమె అంగీకరించలేదు. అతనికి పిచ్చ కోపం వచ్చేసింది. ఇప్పుడు నిన్ను బలవంతంగా ఆయన దగ్గరికి పంపితే నీ బాబ బాబు ఎవడడ్డొస్తాడో కోపంగా అన్నాడు. ఇంతటి దానికి నా బాబు దాకా అక్కర్లేదురా, నేను చాలు తాపీగా అంది ఆమె. ఏమిటే బిత్తరపోయాడు అతను. అవునరా, నన్ను నేను రక్షించుకోగలను పెద్దగా నవ్విందామె. ఏమిటి నన్ను ఏరా అంటావా దూకుడుగా ముందుకు రాబోయాడు. ఆగు అరిచిందామె. అంతటి మగాడు ఆమెను చూసి క్షణం జంకాడు. ఇంతలో ఈ హడావిడికి గదిలోంచి బయటకొచ్చాడు అతిథి. అతన్ని చూశాక కాస్త ధైర్యం వచ్చింది అతనికి. దాన్ని పట్టుకోండి సార్, అది మాటలతో లొంగదు విలన్లా అన్నాడు. ఇంజనీర్ ముందుకు రాబోయాడు. గబాల్న అక్కడున్న కత్తిపీట అందుకుంది సుబ్బులు. అడుగు ముందుకేశారంటే చంపేస్తాను భద్రకాళిలా అరిచింది. మగాళ్ళిద్దరూ నిశ్చేష్టులైపోయారు. ఇంజనీర్ మైకంలోనే మెల్లగా వెళ్ళి ఒడుపుగా ఆమెను పట్టుకోబోయాడు. అంతే, అతను భయంకరంగా అరుస్తూ నేల కూలిపోయాడు. ఎంత పనిచేశావే రాక్షసి అంటూ ముందుకు రాబోయిన సుబ్బారావుకి అదే గతి పట్టింది. అంతవరకు తన గదిలో నిద్ర నటిస్తున్న అత్తగారు రెండు చావు కేకలు వినిపించి కంగారుగా వచ్చి అక్కడ కనిపించిన దృశ్యం చూసి కొయ్యబారిపోయింది. నెత్తురు మడుగులో కొట్టుకుంటున్న కొడుకు అతిథి నెత్తురు చిమ్మి బట్టలన్నీ రక్తసిక్తమైపోగా చేతిలో కత్తిపీటతో అపర ఆదిశక్తిలా ఉన్న సుబ్బులు. ఓసి పాపిష్టిదానా, ఎంత పని చేశావే అంటూ ముందుకు రాబోతున్న అత్తగారిని ఆగు అన్న చిన్న గద్దింపుతో హడలిగొట్టేసింది సుబ్బులు. ఇప్పుడు చెప్పు, నేను చేసిన దాంట్లో తప్పేముందో శాంతంగా అంది. తప్ప అంటున్నావా ఇంకా? కట్టుకున్నవాణ్ణి కత్తిపీటతో నరికి ఉండు, నిన్నేం చేస్తానో ఆవేశంగా బింకంగా రాబోయింది ఆవిడ. ఇద్దరు మొగాళ్ళు చెయ్యలేనిది నువ్వేం చేస్తావే ముసలి నక్క, ముందు అడ్డు జరుగు ఈనిన పులిలా అరిచింది సుబ్బులు. హడలిపోతూ పక్కకి తప్పుకుంది ముసలావిడ. నా సహనం ఈనాటితో సరి. ఇన్నాళ్ళు చేతగాక ఊరుకోలేదే. ఆడదానిలో ఎంత సహనం ఉంటుందో మీకు తెలియజెప్పానంతే. ఆడదంటే అబలే కాదు, అవసరం అయితే ఆదిశక్తి కాగలదు. ఈనాడు నిరూపించి మరీ చూపాను. నువ్వు ఆడజన్మ ఎత్తావు, కానీ ఏం చేశావు? కోడల్ని కాలరాచావు. కూతురు కొడుకు ఇంట్లో కళ్ళ ముందే వెద వెదవ పనులు చేస్తుంటే ఓ వేశ్యదూతలా ఆనందించావు. నీ మూలంగా స్త్రీ జాతికి అవమానం. నువ్వు బ్రతకూడదు. ఇద్దరు మగాళ్ళని చంపిన నాకు నిన్ను చంపడం ఓ సమస్య కాదు. కానీ నిన్ను నేను చంపను. ఎందుకంటే నువ్వంత తేలిగ్గా చావకూడదు. నీ చరిత్రంతా పేపర్లకెక్కాలి. నలుగురు మీ దారుణాల్ని కథలు కథలుగా చెప్పుకోవాలి. మీరందరూ తలెత్తుకోలేక కుల్లి కుల్లి చావాలి. ఇక్కడ జరిగినవన్నీ చెప్పిగాని నేను ఉరికంబం ఎక్కనే అంటూ నేల మీద పడి గిలగిలా కొట్టుకుంటున్న ఇద్దరు మగాళ్ళని ఓసారి కాలితో తన్ని కాండ్రించి ఉమ్మేసి అలా కత్తిపీటతో సహా పోలీస్ స్టేషన్ కేసి నడిచింది. అంతా బిత్తరపోయారామె అవతారం చూసి. పోలీసులు సైతం కంగారు పడ్డారు. సూటిగా చూస్తున్న ఆమె కళ్ళని చూసి బిత్తరపోయాడు ఎదురింటి ఇన్స్పెక్టర్. ఆమె కళ్ళలో భయం, బెరుకుల్లాంటివేం లేవు. ఒకలాంటి తృప్తి, ధైర్యం, గర్వం, ఆత్మస్థైర్యం తొంగి చూస్తున్నాయి. ఇన్స్పెక్టర్, నేను రెండు హత్యలు చేశాను, నన్ను అరెస్ట్ చేయండి అంటూ నవ్వుతూ చేతులు చాచిన ఆమెను చూసి మరీ కంగారు పడిపోయాడంత ఇన్స్పెక్టరు. ఇదండి కథ. మరొక చక్కటి కథతో మళ్ళీ కలుద్దాం.